వైసీపీ కాబట్టి టీడీపీ కాదు, కొంచెం ఆమె హిందూ. అది అందరూ కొంచెం లైలా గురించి అడుగుతున్నారు, ఏది పడితే అది అడుగుతున్నారు. ఇప్పుడు ఫిబ్రవరి 14 మనకి రిలీజ్ అయ్యే మూవీ ఎవరికైనా తెలుసా?
చెప్పండి.
చవా అని తెలుసా మీకు? అది లేదు లేదు. రష్మిక కూడా ఉంది. ఛత్రపతి శివాజీ మూవీ, ఓకేనా? మనందరం ఎవరం? హిందూస్. మనందరం
ఏ కులం జాతి ఎందుకురా చక్కగా మాట్లాడాలా?
పొలం హిందూస్ అందరూ వస్తారు.
దెంగుతా మళ్ళా మెడలో నీకు. నేను మంచోని కాదు.
ఇదిగో రెండు తీసుకో.
ఏ చైన్
సరే, నువ్వు మధ్యలో
జరుగు. కులం జాతి అవసరం లేదు. నువ్వు మాట్లాడేది అంటే కరెక్ట్ ఆన్సర్.
ఈయన కులం, మతం, జాతి అంటున్నాడు కదా, మరి ఏమంటారు?
అందుకే అన్నా నన్ను kurchi thatha అంటారు. నేను ఎవరికి భయపడా.
కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం పథకాలు ఏమేమి అమలు చేసిందని అడుగుతున్నాం. ఈయన మా ప్రభుత్వం చాలా బాగా చేస్తుందని అంటున్నాడు.
ఎక్కడ
ఏపీలా?
నువ్వు ఏపీలో బతుకుతావా తెలంగాణ ఉంటావా?
తెలంగాణలో అంటే అక్కడ ప్రభుత్వం గురించి, ఈయన ఆంధ్రప్రదేశ్ కదా, ఆయన అడుగుతున్నాం.
ఒకటి బాగా నువ్వు నీ అభిప్రాయం నీది, నా అభిప్రాయం నాది. నువ్వు దండేసి దండం పెట్టు, నాకు అవసరంలా. నేను విమర్శిస్తా, నా అభిప్రాయం నాది. నన్ను కుర్చీ అంటారు, kurchi thatha. నాకు 4 కోట్ల మంది అభిమానులు. పట్టిగా ఇట్లా అన్నాననుకో, పట్టిగా చప్పట్లు కొడితే ఏరా విన్నంటే కథం తీసి. అది నా క్యారెక్టర్. నేను ఉంటా, కనబడతా తక్కువ, చేస్తా ఎక్కువ. నాకు ముగ్గురు కొడుకులు, వీళ్ళలాగా వర్రా పట్టుగానే బక్క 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 బక్క. నేను ఏదైనా చేయాలనుకుంటే పక్కా చేస్తా. ఏ రాజకీయ నాయకుడైనా నన్ను తట్టుకోలేడు, చెప్తా ఇను. ఏయ్ జరుగు,
కేసీఆర్ గారు లాంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా తట్టుకోలేదు.
ఎవరినైనా చెప్తా ఇను. రాజకీయ నాయకుడు అంటే 8 అక్షరాలు. రా రాక్షసుడు, చా చరేంద్రుడు, కి కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ, నారాయణ నారదముని, అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డూ అంటే డూడు బస్వన్న. 8 మంది నాయకులు కలిస్తే పుట్టుకొస్తాడు. ఎనీ డౌట్? ఇక నన్ను తట్టుకునే వాడు రమ్మను. ఇది చెప్పిందనుకో 2 రౌతులేస్తే వాని పొక్క.
గత ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా? తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
నీ అభిప్రాయం ఇది, నా అభిప్రాయం నాది.
మీ అభిప్రాయం చెప్పండి.
నా అభిప్రాయం ఒకటే,
మీకు పథకాలు అందుతున్నాయా?
నా బొంగుల బతకాలి, నేను పెన్షనే రాపియాలి. మనకు ఆ డబ్బు అవసరంలా. Free money not came to the take him to me. Free money నాకు అవసరంలా.
ఓకే.
రుబాబుగా ఉంటా. బాయ్.